బుల్లెట్ ట్రైన్ ఇక భారత్లో వాస్తవమే. గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో పరుగులు పెట్టే శతాబ్ద ప్రాజెక్ట్ ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు పొడవైన కారిడార్లో ట్రయల్ రన్ వచ్చే ఏడాది ప్రారంభం కానుంది. ఇప్పటికే మూడు వందల పది కిలోమీటర్లు వయాడక్ట్లు, ఇరవై ఒక్క కిలోమీటర్ల అండర్ వాటర్ టన్నెళ్లు, పదిహేను నదుల మీద బ్రిడ్జిలు పూర్తయ్యాయి. పన్నెండు స్టేషన్లలో ఐదు పూర్తయ్యాయి. బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ముప్పై రెండు మీటర్ల లోతులో ఉండే స్టేషన్ నిజంగా ఇంజనీరింగ్ మార్వెల్. జపాన్ నుంచి తీసుకువచ్చే E five E three series Shinkansen bullet రైళ్లు ఈ మార్గంపై పరుగులు పెడతాయి. భవిష్యత్తులో మేక్ ఇన్ ఇండియాగా రూపొందించే ఈ టెన్ సిరీస్ కోసం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరుగుతోంది. కొన్ని సోషల్ మీడియాలో వదంతులు వచ్చినా పిఐబి క్లారిటీ ఇచ్చింది. బుల్లెట్ రైలు ప్రాజెక్ట్ ముంబై అహ్మదాబాద్ మార్గంలో అనుకున్న ప్రకారమే కొనసాగుతోంది. ఇకపోతే బుల్లెట్ వేగానికి ఇండియా సిద్ధమవుతోంది.